విధ్వంసం ఎవరు చేసినా తప్పే, దాడులు ఎవరు చేసినా తప్పే. అది ఇంతకుముందు మాట్లాడుకున్నాం. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ మీద దాడి చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద తప్పు అనినే మాట్లాడాం. ఇలాంటి అరాచకాలను ఎలా ప్రోత్సహిస్తున్నారనినే మాట్లాడుకున్నాం. అలాంటి దాని వలన భవిష్యత్తులో ప్రమాదం తలెత్తుతుందని కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడు అదే జరిగింది. చంద్రబాబు రిటర్న్ గిఫ్ట్ అయింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయం తెలుగుదేశం అధికారంలో ఉండగానే పూర్తి చేసేసుకున్నారు నిర్మాణం. ఆ కార్యాలయం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది కార్యకర్తల నాయకులు దాడి చేయటం ఆనాటి సంఘటన అయితే, ఇప్పుడు అసలు అండర్ కన్స్ట్రక్షన్ అంటే వీళ్ళు 5 ఏళ్లలో కార్యాలయం పూర్తి చేసుకోవాలి. పైగా నిర్మాణంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేసి పారేయడం అన్నటువంటిది ఇప్పుడు కీలకమైనటువంటి అంశం. చంద్రబాబు గారి రిటర్న్ గిఫ్ట్ అన్నమాట. కరెక్టా కాదా అంటే చట్టబద్ధంగా అనుమతులు లేకపోవడం వల్లనే దాన్ని కూలుస్తున్నారు. వాస్తవంగా ముందుగా సిఆర్